నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 జూన్ 2025 ఆదివారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నేను 30 రోజు ఇంట్లో నుంచి బయలుదేరి 31st రోజు మార్నింగ్ ఢిల్లీలో దిగిన. ఇప్పటికి నేను వచ్చి 8-9 డేస్ అవుతుంది. ఇప్పటికి మీ అందరి ఆశీర్వాదం వల్ల ఒక 10 బండ్లు పంపించిన. ఇంకొక వారం ఉంటా సార్. ఎవరికైనా వెహికల్స్ అవసరం ఉంటే కాల్ చేయండి. అయితే మొన్న బెంగళూరులో చిన్నస్వామి స్టేడియంలో ఏదైతే తొక్కిసలాట జరిగిందో అందులో పాపం చాలామంది చనిపోయారు. కానీ ఎవలను పెద్దగా ఎవరు పోయి పరామర్శించినట్టయితే ఏం కనబడతలేదు. కానీ ఒక్కగానొక్క కొడుకు, 100 కోట్ల ఆస్తి ఉంది. కానీ పిల్లగాన్ని మాత్రం తండ్రి సరైన మార్గంలో పెంచలేడేమో అనిపించింది నాకు. నేను ఈరోజు ఒక పోస్ట్ చూసిన, తల్లి తండ్రులు సమాధి దగ్గరికి పోయి కొడుకు సమాధి మీద పడి ఏడుతురు, బిడ్డ నీకోసం 100 కోట్లు సంపాదించినా నువ్వు నేనేం చేసుకోవాలి, నేను కష్టపడ్డదంతా నీకోసమే బిడ్డ, నువ్వే లేకపోతే అని బాధపడు. పిల్లలకు, మన పుట్టిన పిల్లలకు మన ఆస్తుల విలువలు తెలియద్దు సార్, మన కష్టం విలువ తెలవాలి. అప్పుడే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. ఇప్పుడు ఎక్కువ అధిక శాతంగా ఆవార తిరిగే జనాభా ఎక్కడన్నా ఉందంటే ఒక మన భారతదేశంలో ఉంది. ఇప్పుడు మనకంటే ఎక్కువ జనాభా ఉన్న చైనాలో కూడా ప్రతి ఒక్కడు పనిచేస్తాడు. మన లెక్క సోషల్ మీడియా అని, పబ్జీలని, ఆ గేమ్లని, ఈ గేమ్లని అందులో తలకాయలు పెట్టి జీవితాలు నాశనం చేసుకోరు. ఇప్పుడు స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, భగత్ సింగ్ కానీ, సుఖ్దేవ్ కానీ, రాజ్గురు కానీ, నాథురాం గాడ్సే కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, మన అల్లూరి సీతారామరాజు కానీ, ఇట్లాంటి వాళ్ళ కోసం మనం స్టేడియంలో పోయి తొక్కిసలాటలా చనిపోం. మనం ఎవరి కోసం చనిపోతామంటే ఆకాశంలో ఉన్న చందమామ అందనంత దూరంలో ఉన్న హీరోల కోసం, క్రికెటర్ల కోసం, రాజకీయ నాయకుల కోసం చనిపోతాం. ఇది మన సౌత్లో మరీ ఎక్కువ అయిపోయింది పిచ్చి నిజంగా. ఇప్పుడు ఆ తండ్రి ఒక కొడుకును అంత కష్టపడి సాది అంత చేసి లాస్ట్కు వన్ సెకండ్ పోగొట్టుకున్నాడు. అదే తండ్రి కట్టడిలో గిట్ట పిల్లగాడు పెరిగి స్టేడియం పోతుండేనా? పోకపోవు కదా. తల్లిదండ్రుల భయం లేని పిల్లలు ఎప్పుడు కూడా జీవితకాలం పేరుకురారు. నిజంగా చెప్తున్నా, ఎవరన్నా కానీ ఇంట్లో ఫ్యామిలీలా ఓళ్ళనొక్కల భయం ఖచ్చితంగా పిల్లల మీద ఉండాలి. లేకపోతే వాళ్ళు ఈ చిన్నప్పటి నుంచి వాళ్ళు పెద్ద పెరిగేదాకా అన్ని తప్పులు చేస్తారు. ఎన్ని తప్పులు చేయాలో అన్నీ చేస్తారు. లాస్ట్కు జీవితాలు నాశనం అయిపోతాయి.
పిల్లలకు మనం ఆస్తులు కాదు సార్ ఇవ్వాల్సినవి, బాధ్యత ఏంది, భవిష్యత్తు ఎట్లుంటుంది, కష్టం అంటే ఏంటిది, ఇవన్నీ మనం లైవ్లో చూపెట్టాలి ఎంబడేసుకొని. అప్పుడు వాళ్ళకి అన్నీ తెలిసి వస్తాయి. అరే నా కోసం మా తల్లిదండ్రులు ఇంత కష్టపడుతున్నారు. ఏం లాభం సార్, 100 కోట్లు సంపాదించి బొందకాడ బొంద మీద పడి ఎడబడుతుంది. ఆడిని ఆ 100 కోట్లు ఆస్తున్న మీరు మీ కొడుకు మీ అభిమానం అంతగానం ఉంటే డైరెక్ట్ ఆ ఇంటికే వాళ్ళ ఇంటికే తీసుకుపోయి పరిచయం చేసి ఫోటో దిగేంత అవకాశం ఉంటుండే మీకు. అంత ఆస్తిపరులు అంటే మీకు ఆ క్రికెటర్ను కోహ్లీని కానీ మీ ఆర్సీబీ టీంను కలుసుడు పెద్ద ముచ్చట్న మీకు అన్ని పైసలు ఉన్న వాళ్ళకు. అమాయక ప్రజలు ఎంతమంది చచ్చిపోయారు ఆ స్టేడియంలకు పోయి? హీరోల కోసం చచ్చిపోవుడు. ఒక మనిషి ప్రాణం పోతుందంటే పక్క పొన్న సప్పట్లు కొట్టుకుంటే డ్యాన్సులు చేసుడు. ఈ సమాజం మనం ఆ ముందు భవిష్యత్తుకు మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం సార్? మరీ సౌత్లో కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ 5 రాష్ట్రాలలోనైతే పిచ్చి జనాలు వాళ్ళ హీరోలు అంటే ఇప్పుడు అల్లు అర్జున్ సినిమా రిలీజ్ అయింది ఆ రోజు, అప్పుడు అక్కడ పాపం అనవసరంగా వాళ్ళు చచ్చిపోయారు. ఇప్పుడు రేపో మాపో పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయ్యేది ఉంది, దానికి ఎంతమంది చచ్చిపోతారు? తల్లిదండ్రుల కోసం చచ్చిపోయినాడు ఎవడు లేడు. దేశం కోసం చచ్చిపోయిన వాళ్ళు ఎవరన్నా అమరులైన సోల్జర్ చనిపోతే ఇక్కడ మన ఇంట్లో కూర్చొని కామెంట్ నవ్వే బొమ్మలు పెట్టే పాడుకోవాలి ఉన్నారు మన దేశంలో. ఏమైంది సార్, బెంగళూరు గెలితే గిట్ట మనకు హౌస్ పెరిగింది ఏంది? 11 మంది చచ్చిపోయారు. ఆ బెంగళూరు గెలవకుండా అయిపోతుంది. ఆ పోరడు, ఆ పంజాబ్ టీముకు సంబంధించిన సుశాంత్ సింగ్ అనే పోరడు, అంత ఇంకొక బాల్లో 2 బాల్లో ఉంటే బెంగళూరు గెలిపే ఉండకు. ఫస్ట్ 2 బాళ్ళలో గిట్ట 6 కొడితే మీ పరిస్థితి ఏమవుతుండే? ఆ 11 మంది ప్రాణాలు మిగులుతుండే కదా. ఏం గెలిచిర్రు మీరు, నాకు అర్థం కాదు. అదొక ఆట, ఆటను ఆట లెక్కన చూడుర్రి. ఎంతమంది చావు కారణమవుతుంది అది ఒక్క గెలుపు. ఆ గెలుపు లేకపోతే ఎంతమంది స్పందించారు? అంత పెద్ద ఆర్సీబీ మేనేజ్మెంట్లా చనిపోయిన వాళ్ళ గురించి ఎంతమంది స్పందించారు? చనిపోయిన కుటుంబ సభ్యులను ఎంతమంది పరామర్శించారు? ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చిర్రు ఒక్కొక్క మనిషికి? విరాట్ కోహ్లీ ఒక్క ఆడి ఎత్తే కోట్ల రూపాయలు వస్తాయి. అలా భార్య అనుష్క ఒక ఆడి ఎత్తే ఆమెకు కూడా కోట్ల రూపాయలు వస్తాయి. వాళ్ళు ఇస్తారేంది మీకు తీసుకొచ్చి? పాపం మా కోసం అభిమానులు ఇక్కడ వచ్చి తొక్కిసలాడి చనిపోయారు. ఒక ఆమె నవవధువు అట, కొత్తగా పెళ్ళైంది, ఆమెకే రోగం. మగ పాడుకోవాలకంటే బుద్ధి లేదు, పోరాళ్ళు పేరు అనుకుందాం, ఆడవాళ్ళు మీకన్నా ఉండాలిగా బుద్ధి, మీరు కూడా వాళ్ళకి పోతే. అరే దూరంగా వెళ్ళి చూసి సంతోషపడరు భయ్. మా ఊరికి ఒకసారి పవన్ కళ్యాణ్ వచ్చిండు కొండగట్టు, పిచ్చి అభిమానం నాకు, ఎట్లానే వేసి కలవాలని పోయినా. ఆ జనాన్ని చూసి కొండగట్ల ఓ చెట్టు కింద నిలబడి దూరంకి వెళ్ళి చూసి సంతోషపడి సపడేకి ఇంటికి.
మా దోస్తు గాడు నేను చెప్పినా కూడా వినకుండా లోపలికి పోయిండు, ఆయన తాంది 5,000 పర్సు కొట్టేసి <laughs> 5,000 రూపాయల పర్సు వీకింది. అలా అన్నికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. మీరు చూడుర్రి, ఎక్కడైనా రద్దీ బాగున్న ప్రదేశాలల్లో ఏదైనా పొలిటికల్కి సంబంధించిన ర్యాలీ జరిగినా, ఏదైనా మీటింగ్ జరిగినా, ఎక్కడైనా మంచి సెలబ్రిటీ వాళ్ళని వచ్చినా, అక్కడ ఫస్ట్ అందరికంటే ముందు అక్కడ జాయిన్ అయ్యేది వాళ్ళంటే దొంగలే. ఖచ్చితంగా అందులో కొన్ని ఒక 15-20 మంది పర్సులు పోతాయి, చైన్లు పోతాయి, అన్నీ పోతాయి. ఎందుకంటే మనకు వాడు కనబడ్డాడంటే మనం అన్ని బట్టలు ఇప్పకపోయినా మనకు సంబంధం లేదు, ప్రాణం పోయినా పర్లేదు కానీ వాడిని చూడాలి. ఏం అభిమానం సార్? తల్లిదండ్రుల మీద పెట్టుర్రి ఆ ఫోకస్, దేశం మీద పెట్టుర్రి. అంతగానే సావాలని మీకు అభిమానం, దేశం కోసం మీరు చచ్చిపోవాలనుకుంటే పోయి అక్కడ బార్డర్ మీద పోయి సావుర్రి. బార్డర్ మీద చస్తే మీకు మంచి అది ఉంటుంది. ఉట్టుట్టిగా ఉడుకుడుకు పానాలు 11 మంది చచ్చిపోయారు. ఆ బెంగళూరు గెలకున్నా అయిపోతుంది. ఇప్పుడు ఆ పోస్ట్ చూస్తే నాకే ప్రామిస్ చెప్తున్నా, ఒక 2-3 నిమిషాలు మనసులో పట్టలేదు. తండ్రి బిడ్డ సమాధి మీద పడి, బిడ్డ నీకోసం ఇంత సంపాదించినా లేరా బిడ్డ అనుభవించరా అని ఏడుతుండు. సార్, రేపు అనేది మనకు లేదండి. ఈరోజు మనం ఉన్నాం, చలో ఈరోజు ఏం చేయాలో అది చేయాలి, అంతే. వీలైతే మంచి చేద్దాం. ఆడెవడో గెలిచే మీరేమో చచ్చిపోతారు. ఇప్పుడు కర్ణాటక స్టేట్ మొత్తం ఇంకోసారి బెంగళూరు టీం గెలాలని కోరుకుంటుందా చెప్పుర్రి మీరు? ఆర్సీబీ అసలు గెలిచడే అవసరం లేదంటది, ఎందుకంటే అంతమంది ప్రాణాలు పోయినాయి. ఆ పోస్ట్ చూడుర్రి మీరు, మనసున్న ప్రతి ఒక్కరికి బాధ అనిపిస్తుంది. పోరగాళ్ళకు ఆస్తులు చెప్పకుర్రి, కష్టాలు చెప్పుర్రి. 10 మంది గుమిగూడిన కాడ ఎట్లుండాలో నేర్పుర్రి, ఎక్కడైనా సంఘటన జరిగినప్పుడు ఎట్లా ఎస్కేప్ కావాలో చెప్పుర్రి, గవి చెప్పాలి. మనుషులు తొక్కిసలాటలో చచ్చిపోయేంత దరిద్రమైన పరిస్థితి ఒక మన దేశంలో తప్ప ఎక్కడ లేదు. నిజంగా చైనాలో గంత జనాభా ఉంది, ఎక్కడ అప్పుడు ఎప్పుడు తొక్కిసలాట జరగదు, ఎవడు చావడు. ఒక మన ఇండియాలో మాత్రం తొక్కిసలాట జరుగుద్ది, ఎందుకంటే ఎవరికి ఓపిక ఉండదు మన వాళ్ళ దగ్గర. సినిమా టికెట్ల కోసం తొక్కిసలాట చచ్చిపోవుడే, ఎవడు రాజకీయ నాయకుని కోసం తొక్కిసలాట చచ్చిపోవుడే, ఎవడన్నా సినిమా యాక్టర్కి చచ్చిపోవుడే, క్రికెటర్ కోసం చచ్చిపోవుడే, ఎక్కడైనా పుష్కరాలు ఏమైనా ప్రోగ్రాంలు దేవునికి సంబంధించిన ఏమైనా జరిగినా చచ్చిపోవుడే. చచ్చిపోవుట్లో మనం ముందు ఉంటాం అన్నట్టు మన దేశంలో. అలా అలా మన సౌత్ నెంబర్ 1 వస్తుంది. ఎప్పుడు మారుతారో ఏమో మరి. ఎందుకు ఆ వీడియో చూసినాక బాధ అనిపించి వీడియో చేయాలనిపించి చేసిన సార్. మిస్టేక్ ఏమైనా మాట్లాడితే సారీ. ఒకసారి నమస్తే, జై శ్రీరామ్, జై హింద్.